కేట ఊరికి అడిగా.
రే, నీ మూంజి చూస్తే నాకు ఎలా తెలియందా? అయినా నీ డౌట్ క్లియర్ చేస్తా. ముందుగా దీనికి తాళి కట్టి పెడితే బ్రహ్మారా 2 వర్షం అయితే కూడా పిల్లకాయలు పుట్ల. ఏమి చేయాలని యోచించి దీనికి తాళి కట్టి పెడితే వాసంది. దేని కడుపు కాల అప్పుడు దేని కట్టుకుంటే పేరన్నా పద్మశ్రీ.
పద్మశ్రీ.
దేని కడుపు కాల. ఇలాగా ఏడుగురికి తాళి కట్టి పెడితే తాళి కట్టి కట్టి నా చేతిలో నొప్పి పెట్టినాయి కానీ వీళ్ళకి మాత్రం నొప్పులు రాలేదంబి. ఎన్న చేయాలా? 7 వారాల నగల మాదిరి ఏడుగురిని మెయింటైన్ చేస్తా ఉంటా.
తప్పు నీలో పెట్టుకుని ఎన్ని పెళ్లి చేసుకుంటే మాత్రం పిల్లలు పుడతారా?
ఏంట్రా తప్పు నాలో పెట్టుకుని ఎంతమందికి తాళి కట్టి పెట్టినా ఏం లాభం అనుకుంటున్నావా?
తప్పు మీలో ఎందుకుంటా సార్?
తప్పు తప్పు నాలోదే ఉండదు. అది తెలిసే మున్నాడు 7 కళ్యాణం అయిపోవచ్చు. ఇంకా కళ్యాణం ఇల్లే కడుపు ఇల్లే. నువ్వు నొక్కు.
అన్న గుళ్ళో అందరూ ఎదురు చూస్తున్నట్టు నే ఫోన్ వచ్చింది.
రే, నేను పెండ్లాలతో ఫోటో ప్రోగ్రాంలో ఉంటున్నాను చూడాలా?
సొల్లినా నా భక్తులందరూ వెయిటింగ్ అంటనే.
చేయని ఎంత వెయిట్ చేస్తే మన వెయిట్ అంత జాస్తి అవుతుంది. ఆడ అమ్మవారు ఉన్నదా, ఈడ 7 అమ్మవారు. వీళ్ళు సంవత్సరానికి ఒకసారి தான் చీర కడతారు. వాళ్ళు కట్టినప్పుడే మనం ఫోటో నొక్కాలి. మనం నొక్కుతామంటే వాళ్ళు కట్టరు.
సంవత్సరానికి ఒకసారి చీర కడతారా? మరి మిగతా రోజుల్లో అన్నా?
రే, ఫ్యామిలీ మ్యాటర్లో తల పెడితే తల తీసేస్తాం.
అబ్బో
నువ్వు నొక్కురా. వణకం వణకం వణకం, నమస్కారం వణకం. అమ్మా తాయే కామాచి మన్నించమ్మా. என்ன பூசாரி முகம் அட்டா பட்டா கொஞ்சம் சிரி சேவை மாதிரி நவீனா.
Are you Mr. McDowell Mani?
நான் தான் மெக்டால் மணி. அப்பா அம்மா పెట్టిన పేరు మణి రత్నం క్లాస్. இந்த జనంగల్ పెట్టిన పేరు మెక్డాల్ మణి మాస్. என்ன விஷயம்? సరుకు వేணுమా?
I am Central Excise Officer from Chennai. We have seized 14 of your illicit liquor lorries on highway.
నా దొంగ లిక్కర్ లారీలో హైవేలో సీసేస్త్రీ అదానా? ఇప్పుడు ఎన్నా
దొంగసారా అమ్మడం తప్పని తెలీదా?
సారా తాగడమే పెరిగి తప్పు, అందులో లారీలో చేసిన తప్పు ఏం తంబి?
Don't argue. We have arrest warrant. Come with us.
ఏంట్రా అరెస్టు? అన్న చీప్ లిక్కర్ దొంగసారా అమ్ముతాడు. అన్న లారీలు ఇన్ని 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 సార్లు పట్టుబడ్డాయి. అయితే అరెస్ట్ చేస్తారా? అన్న అరెస్ట్ చేస్తే కంచి మొత్తం ఖాళీ, బూడిద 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 ఉంది.
Shut up.
నీకు ఇంగ్లీష్ వచ్చి నాకు హిందీ వచ్చా?
లే నువ్వు ఆగరా, నీకు అరెస్టే కదా కావాలి,
మా ఇద్దరు గుర్తుకునేట్టు అర్థంగా. అన్నా నువ్వు ఆగన్నా, నువ్వు అరెస్ట్ ఏంటన్నా?
నేను వస్తాం పద. మీరు ఏమి కంగారు పడకండి అమ్మా. చల్ల కనుగలా దృష్టి ఆయిచిరా దృష్టి. మీరందరు ఇంటికి వెళ్ళి చీరలు నగలు తీసేసి పడుకోండి.
என்னங்க?
తంబి, పోలీస్ పని పోలీస్ చేశారు, మీ పని మీరు చేయాలా? పురింజదా?
పురింజిచ్చి.
అయ్యా, ఉత్సవం నింగిదా జరిపించాలి.
ఇన్నికి కంచిలో ఉత్సవం.
భక్తులందరూ లోపలిదా ఉన్నారు, తలుపులేస్తే ఎప్పుడీ సార్?
మణి అన్న బయటికి వచ్చినప్పుడుదా వీళ్ళు బయటకొస్తారు. అప్పటి వరకు ఇంద గుడి మట్టుమే కాదు, మొత్తం కంచి బంద్.
అన్నా, ఈ ఒక్కేరియా వదిలేసి ఇటుకెళ్ళి పోదామన్నా.
ఏమ్రా?
అన్నా, కంచి మొత్తం పనిచేద్దామన్నా, ఈ ఒక్క ఏరియా తప్ప. ఇక్కడ సాంబా అని ఓ పోరుడు ఉంటాడన్నా, ఆడు కొట్టి కోపాలకు పోడు అన్నా. వాట్ల గురికాయ చూడక నా కెరక ఆడి గిరికెళ్ళి పట్టమనుకో మన పగిలి కొడతానా, మన వీడికెళ్ళి పోదామన్నా. అన్నా ప్లీజ్.
రాయ్ బంద్.
చూడండి బాబు, కావాలంటే మొత్తం కంచి బంద్ చేయించండి, కానీ చీరలమ్మే ఈ కాలనీ ఒక్కటి వదిలేయండి. ఎందుకంటే ఆంధ్రా నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అందరూ పెళ్లి చీరలు కొనడానికి ఇక్కడికి వస్తుంటారు. ఇది కనుక బంద్ చేస్తే వాళ్ళంతా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఒక్కటి వదిలేయండి.
అన్నా, మన టైం బాగుండి వానికి రాలేదన్నా, మనం పోదాం రా అన్నా. అన్నా, సాంబా అంటే ఆడే అన్నా.
పెద్ద పిస్తా అన్నావు, పోతున్నాడే.
రాయ్, చీరలు అమ్ముకునే వాళ్ళం కదా అని చీపుగా చూడకు. చీరస్తా.
అన్నా వదిలే అన్నా,
ఈడు తగలబెట్టిన చీరలన్నిటికీ 2 లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టి ఇంటికి తీసుకెళ్ళు.
అర్ధ గంటలో కడతాన్నా, అప్పటిదాకా ఈయన కట్టేయించన్నా.
చూడండి పూజారి గారు, దేవుడు మనిషిని శాసించాలి కానీ మనిషి దేవుణ్ణి శాసించకూడదు. ఉత్సవం ప్రారంభించండి.
నీ పేరెన్న తంబి?
సాంబా సాంబా సాంబా.
ఏమండి, కొంచెం ఇంజెక్షన్ పోవడం హెల్ప్ చేస్తారా?
సూదా ఆడు కొట్టిన దెబ్బలకి ఏడపడిచిన అర్థం కాదు, గ్యాప్ చూసి పడు. ఆ ఒక్క స్ట్రీట్ వదిలేరా బయ్యి అన్న, రూట్లు మొత్తం బంద్ అన్నావు, పాటలు మొత్తం బంద్ పెట్టిండు. ఇప్పుడు చూడు గరాటతోటి బోసుడు, బకెట్లతోటి తీసుడు. ఆడు చాలా మంచోడు రా బయ్, నిన్ను కోమాలోకి పోకుండా కొట్టిండు.
అన్నా, మన దగ్గర 2 నెలలు జైలు శిక్ష పడిందంటనా?
2 నెలలు పడిందా? ఈడు బయటికి రాని కూడా అంతనే టైం పడుతుంది. అన్న అరెస్టు, తమ్ముడు బెడ్ రెస్ట్.
పళ్ళు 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 మామిడి పళ్ళు, పళ్ళు మామిడి పళ్ళు,
పళ్ళు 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 బంగారు బొళ్ళు, పళ్ళు బంగారు బొళ్ళు.
ఏ పళ్ళు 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 మామిడి పళ్ళు, పళ్ళు మామిడి పళ్ళు,
పళ్ళు బొళ్ళు బొళ్ళు బంగారు బొళ్ళు, పళ్ళు బంగారు బొళ్ళు.
బుగ్గల్లోన ఆపిల్ పళ్ళు, సిగ్గుల్లోన చెర్రీ పళ్ళు.
என்ன ఏంటి ఏంటిది?
ఇది హాస్టల్ நினைச்சிட்டீங்களா, கிளப் நினைச்சிட்டீங்களா?
హాస్టల్ అనుకుంటున్నారా, క్లబ్ అనుకుంటున్నారా? పళ్ళు పళ్ళు అంటూ ఒళ్ళంతా ఊపుతున్నారు. అదే కదా మీరు అందం అనుకున్నారు తమిళ్లో.
ఇల్లే మేడం, పళ్ళ సీజన్ కదా అని. అయినా మీరు బయటికి వెళ్ళారన్నారు.
Shut up. அதுக்கு தான் எனக்கு தெலுங்கு பொண்ணுன்னு அசிங்கம்.
నోర్మైండ్, అందుకే మీ తెలుగు అమ్మాయిలంటే నాకు అసహ్యం. తెలుగులో
உங்க அப்பா கிட்ட பேசணும், போன் எங்கே?
మీ నాన్నతో మాట్లాడాలి, ఫోన్ ఎక్కడ?
డాడీకా?
హలో,
காஞ்சிபுரத்துல இருந்து ஆண்டாள் ஹாஸ்டல் வார்டன் பேசுறேன். உங்க பொண்ணை பத்தி முக்கியமான விஷயம் பேசணும்.
వరదా,
ஆனா எனக்கு தெலுங்கு வராது.
డబ్బులు.
ஒரு நிமிஷம். டேய் வரதா, நான் சொல்றது அப்படியே தெலுங்குல சொல்லணும்.
మ్యామ్, ఏదో పెద్ద తమిళ పండిట్టు, నేను తెలుగు పండిట్టు, ట్రాన్స్లేషన్.
என்ன முணுமுணுக்கிற?
ఒన్నిల్లమ్మ తమిళ్ళ.
பேசு.
మ్యాన్ వాచ్ మ్యాన్ వరదరాజ్.
చెప్పండి.
సొల్లమ్మ.
உங்க பொண்ணு ரொம்ப பொறுக்குத்தனம் பண்ணுது.
మీ అమ్మాయి చాలా మంచిగా ఉందండి ఇక్కడ.
சுத்தமா படிக்கிறதே இல்ல.
మీ అమ్మాయికి చదువు అంటే ప్రాణం సార్.
இந்த ஹாஸ்டல டிஸ்கோதேக்கா மாத்திட்டா.
డిస్కోల్కి వెళ్లాల్సిన వయసులో కూడా మీ అమ్మాయి పుస్తకం వదలట్లేదు సార్.
ఒకసారి మా అమ్మాయికి ఇవ్వండి.
అమ్మా, డాడీ పిలుస్తున్నారు. బాగా ఇచ్చా తెలుగే.
Very good.